హలో దోస్తులు, అందరికీ నమస్కారం. Welcome back to my channel. నేను మీ లక్ష్మి. ఇగో నేను మా ఊరు నుంచి అయితే బయలుదేరిన, ఎక్కడికి పోతుందో అనుకుంటారు కదా. ఈరోజు మీకైతే నేను ఒక అద్భుతమైన దేవాలయాన్ని చూపించబోతున్నాను. అదేంటో కాదండి, నేను చదువుకున్న నా బడి. ఇక మా విలేజ్ నుంచి బయలుదేరిన, ఇక మంతినికి వచ్చేసినాము. రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది మా బడి అయితే. మా బడికి చేరుకోవాలంటే ముందుగా లక్ష్మీనారాయణ స్వామి టెంపుల్ దాటాలి. ఇంకొంచెం ముందుకు వెళ్తే గవర్నమెంట్ హాస్పిటల్ వస్తుంది. ఇగో ఇక్కడ మనకు కనిపిస్తున్నదే గవర్నమెంట్ హాస్పిటల్. ఇట్లనే ఇంకొంచెం ముందు పోతే మా బడి అయితే వచ్చేస్తుంది. మా ఊరు నుంచి వెళ్ళి బడికాడికి రావాలంటే రెండు కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఇంత ఇంత బ్యాగులు వేసుకొని మోసుకుంటూ దోస్తులతో ముచ్చట్లు పెట్టుకుంటూ నడుచుకుంటూ వచ్చేటోళ్ళము. ఇది బాలికల పాఠశాల. ఇగో బడి దగ్గరకు అయితే వచ్చేసినాము. ఇక చాలా సంవత్సరాల తర్వాత వచ్చిన కదా నేను, ఒకటేసారి చూడంగానే నాకు షాక్ అనిపించింది, ఇదేనా నేను చదువుకున్న బడి అని చెప్పేసి. మొత్తం అంతా మారిపోయింది బడి అంతా, అప్పటిలాగా లేనే లేదు అసలు.
హాయ్ అండి, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. నేనైతే పెద్దపల్లి డిస్టిక్ మంథని మండలంలో ఉన్న జిల్లా పరిషత్ స్కూల్కి అయితే వచ్చేసాను. ఇది నేను చదువుకున్న స్కూలేనండి, మాది గర్ల్స్ స్కూల్. ఇక్కడికే వచ్చేసిన చూడండి, చాలా చేంజ్ అయిపోయింది.
ఈ బడిని అయితే పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో స్థాపించడం జరిగింది. ఆరవ తరగతి నుంచి పదవ తరగతి వరకు బాలికల కోసం ఏర్పాటు చేసిన ప్రభుత్వ పాఠశాల ఇది. ఇక మంథనిలో ఉన్న ఏకైక బాలికల పాఠశాల ఇదే. ఇంకా బడికి రాగానే మొత్తం చూస్తుంటే ఇది మా బడేనా అనిపిస్తుంది, మేము చదువుకున్న బడేనా అని. చాలా మార్పులు అయితే జరిగినాయి. పైన రూమ్లు అయితే అప్పుడు లేకుండే, ఇప్పుడు కొత్తగా కట్టించారు. అక్కడ అసెంబ్లీ హాల్ కూడా. ఇగో ఇక్కడ కనిపిస్తున్నవి టాయిలెట్స్. చాలా మార్పులు అయితే జరిగినాయి. ఇగో ఇక్కడ కనిపిస్తున్న ఈ రూమ్లు అయితే అట్లనే ఉన్నాయి, కానీ మెట్లను మాత్రం తగ్గించిర్రు. ఇగో టెన్త్ ఏ అంటున్నారు. ఇది టెన్త్ ఏ అంటే ఇది కంప్యూటర్ ల్యాబ్ ఉండేది. పిల్లలు చూడుర్రి ఎంత మంచిగా నీట్గా పెట్టుకున్నారు. ఈ రూమ్లన్నీ అట్లనే ఉన్నాయి. ఇటు ఎయిత్ ఏ సెక్షన్ ఉండేది.
కొంచెం మెట్లను అయితే తగ్గించారు. ఇప్పుడు బడిని చూస్తుంటే నాకైతే ప్రభుత్వ పాఠశాల అనిపిస్తలేదు, ఒక ప్రైవేట్ స్కూల్ లాగానే ఉన్నది. అప్పటికి ఇప్పటికైతే చాలా మారినాయి. కానీ ఆ రోజులు వేరు, ఈ రోజులు వేరు. ఎవరి వాళ్ళకి సంతోషంగా అనిపిస్తాయి. ఇక వంటలు అయితే వండిర్రు. ఇక మధ్యాహ్నం టైం వరకు పోయినాం కదా, ఇక చిన్నగా మబ్బొచ్చి వర్షం కూడా స్టార్ట్ అవుతుంది. అప్పుడైతే ఈ నల్ల బోర్డులు ఎక్కువ ఉండేటివి, ఇప్పుడైతే గ్రీన్ బోర్డులు, వైట్ బోర్డులు, మార్కర్ పెన్లతోనే రాస్తున్నారు. కానీ నల్ల బోర్డులు ఉంటే చాక్ పీస్ తీసుకొని అందరం టీచర్ల లాగానే ఫీల్ అయ్యేటోళ్ళం రాసుకుంటూ. ఇగో ఇదే ఆఫీస్ రూము. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ప్రిన్సిపల్ మేడం గారి పర్మిషన్తో బయట వరకు అయితే వీడియో తీసుకున్నాను. ఎందుకంటే మా దోస్తులకు చూపించవచ్చు, నాకు కూడా మంచి మెమోరీ అని చెప్పేసి పోవాలని ఎప్పటి నుంచో అనుకున్నాను, వచ్చిన. అన్నీ మంచిగా టైమింగ్స్ ప్రకారం పెట్టారు. ఈ మధ్యాహ్నం టైం కదా, ఇగో పిల్లలైతే ఎట్లా ఉరుకుతున్నారో చూడుర్రి. అప్పుడైతే ఓన్లీ అమ్మాయిలే ఉండేటోళ్ళం, ఇప్పుడు అబ్బాయిలు కూడా ఉన్నారు. ఇగో ఇక్కడ కనిపిస్తున్నది డైనింగ్ హాలు. ఇటైతే సెవెంత్ టెన్త్ క్లాస్ ఉండేది. స్కూల్ మొత్తం ఇట్లా కనిపిస్తుంది. ఇక బడి వెనకకి వచ్చేసినాము. వర్షం కూడా స్టార్ట్ అవుతుంది మెల్లమెల్లగా. ఇగో ఇక్కడున్న పెద్ద చెట్టు అయితే అట్లనే ఉన్నది. ఇది ప్రైమరీ స్కూలు, అంటే ఐదవ తరగతి వరకు. ఇటు సైడ్ వచ్చి స్కూల్ అయిపోగానే ఆడుకునే వాళ్ళం, హోంవర్క్ చేసుకునే వాళ్ళం కూర్చొని. ఎగ్జామ్స్ ఉన్నా కానీ టీచర్లు ఇటు కూర్చోబెట్టి ఎగ్జామ్ పెట్టేవాళ్ళు. ఇగో ఇటు గేట్ నుంచి కూడా కొంతమంది వెళ్ళేవాళ్ళు. చుట్టుపక్కల విలేజ్ వాళ్ళు కూడా వచ్చేవాళ్ళు. మేమైతే రెండు కిలోమీటర్ల దూరం నుంచి వెళ్ళి నడుచుకుంటూ వచ్చేవాళ్ళం మా విలేజ్ నుంచి టెన్త్ క్లాస్ వరకు, సిక్స్త్ నుంచి టెన్త్ క్లాస్ వరకు. ఇంకో ఇక్కడ కనిపిస్తున్నది ఒక బావి. అప్పుడు మెట్లు ఉండేటివి, మాకు కనిపించేది. ఇప్పుడు గోడ అడ్డు పెట్టారు కనిపించకుండా. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే మా టెన్త్ క్లాస్ టీచర్స్ డే అప్పుడు photo. Miss you friends, love you all.